హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఇక్కడ ఒక ఎకరా రెండోసారి నాటుతున్నామని చెప్పాం కదా, అదైతే ఈరోజు నాటడం జరుగుతుంది ఫ్రెండ్స్. మా అమ్మ అయితే ఉదయాన్నే వచ్చి నిన్న అయితే నారు బీకింది. ఈరోజు ఉదయాన్నే మేము నేను మా అమ్మ అయితే రావడం జరిగింది నారు చల్లడానికి. ఇద్దరమైతే నారు కట్టలు మోసి నారైతే చల్లాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మొత్తం ఆరు కాయలు, మొత్తం ఇది మనకి ఎకరా వచ్చేసరికి ఆరు కాయలు ఉంది. ఈ ఆరు కాయలు అయితే మొత్తం నారు మోసుకొని వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇప్పుడు నారు మోసి కంప్లీట్ అయిపోయిన తర్వాత మా అమ్మ అయితే నాటే వాళ్ళతో అయితే నాటుతారు. మా ఏరియాలో అయితే ఎకరాకు వచ్చేసరికి ఆరు మంది ఎకరా నాటుతారు ఫ్రెండ్స్. ఈ ఆరు మంది వరి నాటుతా ఉంటే నేను వాళ్ళకి నారు కట్టలు అందించుకుంటూ మందు అయితే చల్లాలి. ఈ మందు అయితే ఫస్ట్ కోటలో నేనైతే ఒక డిఏపి బస్తా, ఒక ఇరవై ఇరవై బస్తా అయితే రెండు కలిపి మందు స్ప్రే చేస్తాను, అయితే చల్లుతాను. ఈ ఎకరాకి నేనే చల్లాలి. నేను ఈ నారుకట్టలు వేసేటప్పుడు ఈ జిడుగు కవర్ ఎందుకు వేసుకున్నానంటే, ఈ నారుకట్టలు మోస్తున్నప్పుడు బురద నీళ్లు మన మీద పడతా ఉంటాయి. అవి పడకుండా చలికాలం ఇదైతే వేసుకొని చల్లుతూ ఉంటే బాగుంటుందని చెప్పేసి నేనైతే ఈ కవరు వాన కవర్ అయితే వేసుకొని నారుకట్టలు చల్లుతా ఉన్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే మనకి సేఫ్టీగా ఉంటుందని చెప్పి నేనైతే ఈ కవర్ వేసుకుని నారుకట్టలు చల్లుతా ఉన్నాను. చూస్తారు కదా ఫ్రెండ్స్, వీడియో తీయడానికి అయితే ఎవరు లేరు, అందుకే నేనే అయితే వీడియో తీసుకుంటూ చల్లుతా ఉన్నాను నారుకట్టలు. నారుకట్ట అయితే చల్లడం అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే అదిగో ఆ విధంగా సంచి తగిలించుకొని మేము జోలు ఆ విధంగా తయారు చేసుకుంటాం. తయారు చేసుకొని ఇంటికి వెళ్ళి అన్నం తినేసి వచ్చాము. ఇప్పుడైతే మందు చల్లాలి ఫ్రెండ్స్. రెండు బస్తాలు చెప్పాను కదా, మోసుకొని వచ్చాను చేనులోకి. మోసుకొని వచ్చి ఇప్పుడైతే చల్లుతున్నాను ఫ్రెండ్స్. నారు చల్లుతా ఉంటే పైన ఒక అయితే మొన్న నైట్ అయిపోయిందని చెప్పాను కదా, అదైతే ట్రాక్టర్ దమ్ము చేయడానికి అయితే రావడం జరిగింది. రాగానే ఆ కాయనైతే దమ్ము చేపిస్తా ఉన్నాను. మన డ్రైవర్ అన్న అయితే నాకైతే మామ అవుతాడు. మామ కొంచెం ఈరోజు పండగ కాబట్టి లైన్లో ఉన్నాడు. బండి రఫ్ ఆడిస్తున్నాడు అనమాట. సదరం లాగి బేల్ లాగి వెళ్ళాలి friends. Thank you friends, support చేయండి. జై జవాన్, జై కిసాన్.